సులభంగా డబ్బులు సంపాదించాలని ఆలోచన నగరంలో గొలుసు దొంగతనం చేసిన నలుగురు వ్యక్తుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ పేర్కొన్నారు. వరంగల్ మట్టవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ నందిరామ్ నాయక్, సీఐలు Gopi Shivakumar, SI crime party సిబ్బంది వెంకన్న రాజు, మహేందర్, శివ, అలీ, సల్మాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ నందిరామ్ నాయక్ మాట్లాడుతూ సులభంగా డబ్బులు సంపాదించాలని ఆలోచన నగరంలో గొలుసు దొంగతనాన్ని చేసిన నలుగురు వ్యక్తుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
చెప్పు మనోళ్ళు చెప్పి రమ్మని.
ఇప్పుడు
స్టార్టా?
ఒక్క నిమిషం.
సార్, ఒకసారి చూడండి.
సార్, ఒక్కసారి చూడండి.
నేను పెట్టాను.
షాన్ ఒకసారి సార్.
మనకు జూలై 30వ తారీఖున ఇంతజార్గంజ్ పిఎస్ లిమిట్స్ వరంగల్ చౌరస్తా దగ్గర ఒక పూజా సామాగ్రి అమ్ముకున్నటువంటి ఒక షాపులో ఒక ఇద్దరు వ్యక్తులు, మరి ఒకతను బండి మీద ఉంటాడు, ఇంకొకతను ఆ షాప్ దగ్గరకు వచ్చి ఆ షాపు యజమానురాలు బృందవరపు రాజ్యలక్ష్మి గారిని కొంచెం మాయ మాటల్లో పెట్టి ఆమె యొక్క మెడలో నుంచి చైన్ స్నాచింగ్ చేసి పరిగెత్తడం జరుగుతుంది. దీని మీద వెంటనే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో మేము కేసు రిజిస్టర్ చేసి మరి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మరి మట్టవాడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ అండ్ వాళ్ళ ఎస్ఐ సాంబయ్య, అదేవిధంగా ఇంతజార్గంజ్ ఇన్స్పెక్టర్ శివకుమార్, వాళ్ళ ఎస్ఐ రాజు అండ్ వాళ్ళ స్టాఫ్తోని ఒక జాయింట్గా ఒక టీమును, ఒక స్పెషల్ టీమ్ను మేము ఫామ్ చేయడం జరిగింది. ఆ టీము మరి సేమ్ డే మనకు మట్టవాడ పిఎస్ లిమిట్స్లో కొత్తవాడలో కూడా సేమ్ చైన్ స్నాచింగ్ అవుతుంది. సో మా జాయింట్ ఆపరేషన్లో రెండు పోలీస్ స్టేషన్ల ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ జాయింట్ ఆపరేషన్లో మనము లాస్ట్ మంతే మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినటువంటి చైన్ స్నాచర్స్ని ఇద్దరిని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీని రికవర్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. సో ఈ రోజు ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినటువంటి అఫెన్స్ను మరి మేము డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో ఒక నలుగురు నిందితులను ఈరోజు కాజీపేట దర్గా దగ్గర పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని విచారిస్తే దాంట్లో మెయిన్ వ్యక్తి మనకు సల్మాన్ అని చెప్పేసి, ఈయన యాక్చువల్గా హైదరాబాద్ బేస్డ్. వీళ్ళ పేరెంట్స్ చాలా ఒక 10 ఇయర్స్ బ్యాక్ సుమారు చనిపోతారు. చనిపోయిన తర్వాత దర్గా, కాజీపేట దర్గాలోని ఖుస్రు పాషా గారి ఫామ్లో ఇతను ఈ గుర్రాలు ఇవి శుభ్రం చేసుకుంటూ కొంతకాలం నుండి ఉండేవాడు. అదే క్రమంలో మరి కాజీపేటకు చెందినటువంటి అవినాష్ అలియాస్ లక్కీ అనే అతను ఇతను పరిచయం అవుతాడు. వీళ్ళిద్దరు కలిసి మరి బాగా అప్పటికే వీళ్ళు రకరకాల చెడు వ్యసనాల బారిన పడి మరి డబ్బులు అవసరానికి లేక డబ్బులు ఎట్లయినా సంపాదించాలి సులువుగా అనేటువంటి ఉద్దేశంతో మరి చైన్ స్నాచింగ్ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్లో భాగంగానే 30వ తారీఖున మన ఇంతజార్గంజ్ పిఎస్ లిమిట్స్లోని వరంగల్ చౌరస్తాకు వచ్చి మరి.